Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మనమందరం కూడా క్షేమంగా ఇంటికి చేరుకున్నాం కదా. ప్రతి ఒక్కరూ తమ తమ ఇంటికి చేరుకొని అందరూ కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతున్న సమయాన్ని బట్టి దేవునికి వందనములు. మనందరినీ కూడా దేవుడే తన యొక్క ఉచితమైన కృపచేత, తన యొక్క ప్రేమ చేత క్షేమంగా మనల్ని చేర్చాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే ఆయన మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ నీ కుడి ప్రక్కన నీడగా ఉంటానని చెప్పినటువంటి దేవుడు, నిరంతరము నీ రాకపోకలందు కాపాడుతూ ఉంటానని చెప్పినటువంటి దేవుడు. ఆ దేవుని కృపచేత మనం ఇక్కడ చేరుకుని సంతోషంగా గడుపుతుండగా దేవునికి వందనం చెల్లించుకుంటూ ఈ రాత్రికాలము దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి మాట ఏంటంటే కీర్తనల గ్రంథము 37వ కీర్తన 16వ వచనము, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ఈ మాటలు దావీదు భక్తుడు చెప్తున్నాడు. నిజమే కదా, మనం అనుకుంటాము మాకేం లేదు, మాకు చాలా కష్టంగా ఉంది, మాకు అసలు మేమేం సంపాదించుకోలేకపోయాము, వాళ్ళు చూడండి ఎంత సంపాదించుకున్నారో అని భక్తిహీనులను చూసి మనం అనుకుంటూ ఉంటాము. వాళ్లకు మరి భక్తి లేదు, వాళ్ళు మరి భక్తిహీనులు అయితే వారు ఏ మార్గంలోనైనా సంపాదిస్తారు, వాళ్ళకు చాలా ధన సమృద్ధి ఉండవచ్చు. కానీ వారికి కొదవైనది ఏంటంటే దేవుని యొక్క రక్షణ, నిత్య జీవము, ఇవన్నీ కూడా వారికి లేవు కదా. మరి మనకున్నది కొంచెమే, ఒకవేళ కొంచెమే అయినప్పటికీ కూడా మనం ఎంతో సంతోషించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నీతిమంతులు ఎప్పుడు కూడా ఆకలితో ఉండాలని ఆయన కోరుకోడు. అందుకే కదా సింహము పిల్లలు కూడా లేమి గలవై ఆకలి ఉంటాయట, కానీ నీతిమంతులకు ఏ మేలు కూడా కొదువై ఉండదు. మరి భక్తిగా మనము జీవించగలిగితే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఆహారం కొదువ కాదు. మరి అంతేకాదు, ఏ నాటికి ఆనాడు దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఒకవేళ ఒక్కసారిగా మరి కోట్లు కోట్లు రావడం, లేకపోతే ఒక్కసారిగా ఏదో లాటరీ తగిలినట్లుగా అకస్మాత్తుగా మనము సమృద్ధిలోనికి ఏమి రాలేకపోవచ్చు. కానీ మనము ఎప్పుడు కూడా కొదువ అనేది మనం ఫీల్ కాకుండా దేవుడు మనల్ని చూసుకుంటాడు. అందుకే మనము అనుదినము ప్రార్థన చేస్తాం కదా, నేడు మాకు ఆహారము, మా అనుదిన ఆహారము మాకు అనుగ్రహించుము అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. మరి మన్నా కురిపించినప్పుడు కూడా దేవుడు ఏనాటికి ఆనాడు సమకూర్చుకోవాలని చెప్పాడు. కానీ అంతా ఒకసారి సమకూర్చుకొని పెట్టుకోండి అని చెప్పలేదు. అది ఒకవేళ సమకూర్చి పెట్టుకుంటే అది పాడైపోయింది. దేవునికి అలాగా అంటే ఎక్కువ సమృద్ధిగా పెట్టుకొని మనము దాన్ని పాడు చేసుకోవడం దేవునికి ఇష్టం లేదు. కనుకని దేవుడు మనకు ఏనాటికి ఆనాడు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఎప్పుడు కూడా ఆయన కొదవగా అనుగ్రహించడు. మన్నా కురిపించినప్పుడు వారికి ఎంత కావాలంత సమకూర్చుకున్నారు, ఎవరికి కొదవ అనేది కాలేదు. మరి మన దేవుడు సమృద్ధిగా ఇచ్చే దేవుడు. తన పిల్లలు ఎప్పుడు కూడా మరి ఆకలితో ఉండాలని, మరి కొదవగా ఉండాలని కోరుకోడు ఆయన. మరి ఎప్పుడు ఎలాంటి అవసరమైనా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇలాంటి విషయాలు భక్తులకు ఎక్కువగా అనుభవంలోకి ఉంటాయి. చాలామంది భక్తులు ఈ విషయం చెప్తూ ఉంటారు కదా ఎన్నోసార్లు. బ్రదర్ భక్త సింగ్ గారైనా, లేకపోతే జార్జ్ ముల్లర్ గారైనా, ఇంకా అనేక మంది దైవభక్తులు, సేవకులు, ప్రార్థనా పరులు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వారికి కొదువగా ఉన్న సమయంలో వారి ప్రార్థన విని దేవుడు ఎంత గొప్పగా సహాయం చేసి సమృద్ధిగా వారికి ఆహారం అనుగ్రహించడం, వారికి ఏది కొరతగా ఉన్నదో దానిని సమృద్ధిగా ఇవ్వడం మనం చూసాము, మనం విన్నాము, మనకు అవన్నీ తెలుసు. అవన్నీ సాక్ష్యాలు మనం విన్నప్పుడు ఇంకా ధైర్యం తెచ్చుకొని ఇంకా ధైర్యంగా మనం జీవించవచ్చు. ఎప్పుడు కూడా మనము మాకు తక్కువ ఉంది అనే ఫీలింగ్ మనకు రాకుండా మనం సంతృప్తి కలిగి ఉండడానికి నేర్చుకోవాలి. పౌలు గారు చెప్తారు కదా, ఎప్పుడైనా కూడా నేను సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాను అని చెప్తాడు. అంటే లేమిలో అయినా సంతృప్తిగా ఉంటాడు, మరి సమృద్ధిలోనైనా సంతృప్తిగానే ఉంటాడు. మనము నాకు ఎక్కువ ఉందని గర్వించడం, నాకేమీ లేదని కృంగిపోవడం కాదు. కానీ మనము ప్రతి విషయంలో కూడా సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నప్పుడు మనము అలాంటి సంతోషంలో మనకు ఏది కూడా కొదవగా అనిపించదు, ఏది కూడా మనకు కష్టంగా అనిపించదు. ఎవరినో చూసి మనము మత్సరపడవలసిన అవసరం లేదు, ఎవరినో చూసి అసూయపడవలసిన అవసరము లేదు. భక్తిహీనులకు ఎంతో సమృద్ధి ఉండవచ్చు, కానీ దానికంటే కూడా మనకున్నటువంటి సమృద్ధి ఎంతో శ్రేష్టమైనది, ఎంతో గొప్పది అని వాక్యంలో రాయబడి ఉండగా, ఇలాంటి వాక్యాన్ని మనం విన్నప్పుడు మనం కూడా ఆ విషయాన్ని ధ్యానం చేసుకుంటూ అలాంటి సంతోషాన్ని బట్టి, అలాంటి గొప్ప వాక్యాన్ని బట్టి మనం ఇంకా సంతోషంగా మనం నేర్చుకోవాల్సినవి నేర్చుకుని సంతోషంగా జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ రాత్రి మనము ప్రార్థనలోనికి వెళ్తుండగా మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా దేవుని సన్నిధానంలో పెడదాం. మరి మన యొక్క ప్రతి తప్పిదాన్ని కూడా దేవుని సన్నిధానంలో ఒప్పుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా.
తండ్రి, నీ వంటి గొప్ప దేవుడు ఎవరూ లేరు. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, కృపతో కనికరంతో కాపాడుతున్న దేవుడవు తండ్రి, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు, నీకే వందనములు. ఈ దినమంతా కూడా మాకు తోడైండి మమ్మల్ని నడిపించి మమ్మల్ని క్షేమంగా చేర్చినందుకే నీకు వందనాలు ప్రభా. కుటుంబంతో సంతోషించడానికి, కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతూ శాంతితో సమాధానంతో మేము ఉండడానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవా నీకు వందనములు తండ్రి. మా ప్రభా, మమ్మల్ని క్షేమంగా కాపాడినారు కదా. మా ప్రయాణాలంతట్లో మేము ఎక్కడెక్కడ తిరిగామో, ఎక్కడెక్కడ ఉన్నామో, అన్ని విషయాలలో అన్ని సమయాలలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు దేవా, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి మా ఉద్యోగ జీవితంలో మాకు ఎలాంటి జ్ఞానం కావాలో, పిల్లలకు ఎలాంటి జ్ఞానం కావాలో, చదువుకుంటున్న విద్యార్థులకు ఎలాంటి జ్ఞానం కావాలో సమస్తమును మీరు అనుగ్రహిస్తూ వచ్చిన దేవా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రినైనా నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. ఈ దినం రాత్రంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే ఆకస్మికమైన ప్రమాదములలో మరి కష్టపడుతున్నారో, మరి గాయపడినారో, లేకపోతే ఏదైనా మరి భయంకరమైన ఇబ్బందికి గురైనారో వారందరినీ కూడా కనికరించి వారికి మంచి ఆరోగ్యము త్వరగా వారు కోలుకొని తండ్రి తిరిగి ఇంటికి చేరుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అదేవిధంగా తండ్రి ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనటువంటి వారు అనేక మంది ఉంటున్నారు ప్రభా. అలాంటి వారిని కూడా మీరు కనికరంతో సహాయం చేసి మా ప్రభా తండ్రి మరి వారికి మీ యొక్క ఆరోగ్యం దయచేయండి. మీరు స్వస్థపరిచే దేవుడు, తప్పకుండా చక్కటి ఆరోగ్యంతో వారిని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎవరైతేనైనా అనుకోని రీతిగా మరి ఈ దినము ఒక భయంకరమైన వ్యాధి ఉందని డిటెక్ట్ అయిందని ఎంత కృంగిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళను దయచేసి లేవనెత్తండి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారు ప్రభా, ఇంకా వేరే ఇతర జబ్బు ఏదైనా డిటెక్ట్ అయ్యి రిపోర్ట్ వచ్చిందని ఎంతగానో దిగులు పడుతున్నటువంటి వారు, వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, కొత్తగా ఉద్యోగములు పొందుకున్నటువంటి వారు, వివాహ సంబంధములు కుదిరినటువంటి వారు, సంతానం కలిగిందని వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు. వారికి అందరికీ ఇచ్చిన సంతోషమును బట్టి, సమాధానమును బట్టి నీకు వందనాలు ప్రభా. వారు సంతోషంగా నిన్ను స్తుతిస్తుండగా దేవా నీకే వందనాలు ప్రభా. మరి వారి జీవితాలలో జరగవలసిన పనులన్నింటిలో కూడా మీరు తోడైండమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఈ దినం నాయన బిజినెస్లో లాస్ వచ్చిందని దిగులు పడుతున్నటువంటి వారిని కూడా లేవనెత్తి నాయన వారిని ఆ కృంగుదలలో నుంచి పైకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు అనేకులు ఉన్నారు ప్రభా. తండ్రి, రాత్రి వేళల్లో తండ్రి ఆ బాధలన్నీ కూడా గుర్తుకొస్తాయి. అవును ప్రభా, పగలంతా కొన్ని కొన్ని పనులలో బిజీగా ఉంటాం, కానీ రాత్రి వచ్చేసరికి ప్రభా మేము నిద్రించక ముందు నాయన మాకున్నటువంటి సమస్యలన్నీ గుర్తుకు తెచ్చుకొని తండ్రి మేము ఎంతగానో దిగులు పడుతుంటాం. అయితే ప్రభా మీరు మాకు సహాయకుడై ఉన్నారు. మా సమస్యలన్నీ తీర్చగలిగిన శక్తిమంతుడు. మా సమస్యలకు అన్నిటికంటే నీవు చాలా గొప్పవాడవై ఉన్నావు. దేవా నీకు వందనములు తండ్రి. అద్భుతాలు చేయగలిగిన దేవుడు, మా ప్రతి సమస్యను తొలగించు నాయన. అప్పుల సమస్య నుంచి విడుదల ప్రభా, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, అనారోగ్యం నుంచి స్వస్థత దయచేయండి. మా ప్రభా నాయన ప్రతి కృంగుదల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన మరి నిరాశతో, ఒంటరితనంతో, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతగా బాధపడుతున్నారు, అనాథలు, దిక్కులేని వారుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అందరినీ కూడా నాయన మీరు జ్ఞానంతో నింపి, వారికి కావాల్సిన ధైర్యంతో నింపి, వారికి కావాల్సిన నెమ్మదితో నింపి నాయన కావాల్సిన సహాయం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా వారిపై నీ పరిశుద్ధాత్మను వారికి తోడుగా ఉంచి నాయన క్షేమంగా వారి ప్రయాణంలో జరిగించమని, అప్రమత్తతతో డ్రైవింగ్ చేయనట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, సైనికులను, పోలీసులను ప్రభా, వారి వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించినాన వారిని క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా వారికి నీ కాపుదలను, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. రాత్రి వేళ మేము పరుండినప్పుడు నాయన నీ వాక్యం ధ్యానించుకొని పండుకునడానికి సహాయం చేయండి. మా ప్రభా, మా కుటుంబాలలో చక్కటి ప్రార్థనా జీవితం మేము కలిగి ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి రాత్రి వేళ మాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కలగకుండా కాపాడండి. ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మీరు మమ్మలను కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి, మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి ఇబ్బందిని మేము మర్చిపోనట్లుగా సహాయం చేయండి. అవును, నీవు మాకు తోడై ఉన్నప్పుడు తండ్రి ఆ ప్రతి పరిస్థితిని మీకు అప్పగించి మేము మరి నిశ్చింతగా ఉండడానికి, నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ఈ దినం తండ్రి మేము ఎవరితో మాట్లాడామో, ఎవరికైనా హర్ట్ అయ్యే రీతిగా మాట్లాడినామేమో తండ్రి, అలాంటి పరిస్థితి ఏదైనా ఉంటే దయ ఉంచి నాయన మమ్మల్ని క్షమించండి ప్రభా. ఇతరులు మా పట్ల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఎలాంటి కోపము మరి మనసులో పెట్టుకోకుండా మరి మేము నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మీరు మాకు మంచి వాగ్దానములు ఇచ్చి ఉంటున్నారు. ఏ తెగులు నీ గుడారం సమీపించదని చెప్పారు. ఏ రాత్రి వేళ కలుగు ఏ భయాల నుంచి కూడా మీరు భయపడరు అని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కనుక మేము ధైర్యంగా బ్రతుకుతున్నాము, ధైర్యంగా నిద్రకు ఉపక్రమిస్తున్నాము. మా తండ్రి, మా పైన నీ రక్తపు కంచె ఉంచండి. మా శరీరములను, ఆత్మలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మరి ప్రభా, మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు ఏవి రాకుండా కాపాడి క్షేమంగా ఆరోగ్యంగా మమ్మల్ని ఉంచండి. ఉదయకాలంలో నాయన మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినాన మేమేం చేయాలనో తండ్రి ఆ పనులన్నీ కూడా మేము చక్కగా చేయడానికి మీరే మాకు సహాయం చేయండి. మరి ప్రతి పనిలో మేము సఫలత పొందుకుంటామని నమ్ముతూ నీకే స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.